హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మీ మొహం ఎంతో చంద్రబింబంలా మెరిసే ఒక చిట్కా చెప్తాను. చంద్రబింబంలా మెరిసే ఫేస్ మీ సొంతం కావాలా? చాక్లెట్ ఈ ఫేస్ ప్యాక్లు ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్స్ మీ సొంతం. వేసవిలో ఎండ, దుమ్ము, కాలుష్యం కారణంగా చర్మంపై ట్యాన్ పెరిగిపోతుంది. ట్యాన్ అంటే ఏం లేదు, చర్మం మీద మొత్తం నల్ల మచ్చల టైప్లో వస్తుంది. ముఖం మీద మొటిమలు, నల్లటి మచ్చలు రావడం మొదలవుతాయి. ఇది చర్మం కాంతిని తగ్గిస్తుంది. కనుక ఈ సమస్యలన్నిటినీ వదిలించుకోవడానికి ఇంట్లోనే చాక్లెట్తో ఫేస్ మాస్క్ తయారు చేసుకోవచ్చు. కనుక ఈరోజు ఫేస్ మాస్క్ ఎలా తయారు చేయాలి, దాని ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. మీరు ఎవరికైనా చాక్లెట్ బహుమతిగా ఇచ్చి ఉంటారు, లేదా కొన్నిసార్లు మూడుని మార్చుకోవడానికి చాక్లెట్ని తిని ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా అందరికీ చాక్లెట్ అంటే ఇష్టం. అందుకే చాక్లెట్ తినే అవకాశం వస్తే ఎవరు కూడా ఊరుకోరు, చిన్నపిల్లలు అయిపోతారు. పెద్దవారు చిన్నపిల్లలు అవుతారు, చిన్నవారు మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ చాక్లెట్ తినే అవకాశం ఎదురు చూస్తుంటారు. అయితే చాక్లెట్ చర్మ సమస్యలను నయం చేయడంలో కూడా సహాయపడుతుందని మీకు తెలుసా? చాక్లెట్తో తయారు చేసిన ఫేస్ ప్యాక్ని ముఖం మీద అప్లై చేయడం ద్వారా గ్లోయింగ్ స్కిన్ పొందవచ్చు. ఈ ఫేస్ మాస్క్లు ముఖ్యంగా ముఖంపై పేరుకున్న మురికిని తొలగించి చర్మాన్ని శుభ్రంగా చేస్తుంది. కనుక ఇక నుంచి చాక్లెట్ తినడంతో పాటు చాక్లెట్ ఫేస్ మాస్క్ని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఎవరు కూడా ఈ చిన్న చిట్కాని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఫేస్ని ఎంతో గ్లోగా చేసుకోవడంలో నిమగ్నులవుతారని కోరుకుంటున్నాను. ఈ చాక్లెట్తోని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అయితే చాక్లెట్ చర్మానికి ఎలా మేలు చేస్తుంది, దీనిని ముఖంపై ఎలా అప్లై చేయడం సురక్షితమో అయినటువంటి ప్రశ్నలు మనసులో మెదులుతూ ఉంటాయి. కనుక ఈరోజు చర్మ సంరక్షణలో చాక్లెట్ను ఎలా భాగంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం. తద్వారా మీ చర్మం చెక్కు చెదరకుండా ఉంటుంది. అలాగే చర్మం యొక్క కాంతి పెరుగుతుంది. చాక్లెట్ చర్మానికి ఎందుకు మేలు చేస్తుంది అనే ప్రశ్న చాలామందిలో లేవనెత్తుతుంది. కాబట్టి ఈ చాక్లెట్లో ఉండే పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డార్క్ చాక్లెట్లో కాటెచిన్లు, పాలీఫెనాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. డార్క్ చాక్లెట్లో ఉండే ఫ్లేవనాయిడ్లు కొల్లాజెన్ ఉత్పత్తికి కూడా సహాయపడతాయి. ఇది మీకు ప్రకాశవంతమైన మచ్చలేని చర్మాన్ని ఇస్తుంది. ఈ చాక్లెట్ అంటే డార్క్ చాక్లెట్ ఫేస్ మాస్క్తో ఈ 5 ఫేస్ మాస్క్లను తయారు చేసుకోండి. ఈ ఎంతో చక్కగా మీ ముఖాన్ని అందంగా కాంతివంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి.
చాక్లెట్ షుగర్ ఫేస్ మాస్క్ తయారు చేయడానికి 2 డార్క్ చాక్లెట్లు, 4-5 చెంచాల పాలు, 3 చెంచాల బ్రౌన్ షుగర్ మరియు 1 చెంచా ఉప్పు అవసరం. ముందుగా చాక్లెట్ని కరిగించి దానిలో ఉప్పు, చక్కెర కలపండి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి 20 నిమిషాలు ఉంచి ఆపై చల్లటి నీటితో ముఖం కడుక్కోవాలి. ఈ మాస్క్ మీ చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. కాబట్టి ఎంతో చక్కనైన సులువైన ఈ పద్ధతిని ఉపయోగించి మీ చర్మాన్ని ఎంతో అందవంతంగా, మంచిగా, మృదువుగా తయారు చేసుకోండి. రెండో చూద్దాం, చాక్లెట్ అరటిపండు ఫేస్ మాస్క్. చాక్లెట్ అరటిపండు ఫేస్ మాస్క్ తయారు చేయడానికి 2 టీ స్పూన్ల కోకో పౌడర్, 1 టీ స్పూన్ తేనె, అరకప్పు గుజ్జు చేసిన అరటిపండు, 1 టీ స్పూన్ పెరుగు అవసరం. ఈ వస్తువులన్నింటినీ కలిపి పేస్ట్లా చేసి ముఖం, మెడపై అప్లై చేసి గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ మాస్క్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కనుక ఇది మీ చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇందాక చేసిన రెమెడీకి చల్లటి నీళ్ళతో కడుక్కోవాలి, ఇప్పుడు చేసిన రెమెడీకి గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. కాబట్టి దాంట్లో గమనించుకొని తగినంత జాగ్రత్తగా వాడుకుంటే మీ ఫేస్ ఎంతో అందవంతంగా, మంచిగా, గ్లోయింగ్గా ఉంటుంది. చాక్లెట్ ఓట్ మీల్తో మచ్చలేని చర్మాన్ని పొందరండి. ఈ ఫేస్ మాస్క్ తయారు చేయడానికి అరకప్పు కోకో పౌడర్, 3 చెంచాల ఓట్ మీల్, 1 చెంచా క్రీమ్, తేనె కలపండి. తర్వాత ముఖం, మెడపై 20 నిమిషాలు అప్లై చేసి గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. మీరు ఈ ఫేస్ మాస్క్ను వారానికి 2 సార్లు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా మెడ మీద ఉండే నల్ల మచ్చ, ముఖం మీద ఉండే నల్ల మచ్చలు కానీ అవన్నీ కూడా శుభ్రమయ్యి ఎంతో అందవంతంగా మరియు కాంతివంతంగా మీ మెడ, ముఖం కనిపిస్తాయి. చాక్లెట్ శనగపిండి మాస్క్. ఈ చాక్లెట్ శనగపిండి మాస్క్ మీ చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ మాస్క్ తయారు చేయడానికి మీకు 2 చెంచాల శనగపిండి, 1 చెంచా పెరుగు, అరకప్పు కోకో పౌడర్, సగం నిమ్మకాయ అవసరం. ఈ వస్తువులన్నిటినీ కలిపి ఈ ఫేస్ మాస్క్ను ముఖంపై 30 నిమిషాలు అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత ముఖాన్ని కడుక్కోవాలి. మీరు దీన్ని వారానికి 2 సార్లు ఉపయోగించుకోవచ్చు. నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది. ఇది ముఖం మీద నల్లటి మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో చెప్పినటువంటి ఐటమ్స్ని ఉపయోగించుకొని మీ యొక్క ఫేస్ని ఎంతో కాంతివంతంగా మరియు నీట్గా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
చాక్లెట్ పసుపు ఫేస్ మాస్క్ ఈతో మెరిసే చర్మాన్ని పొందండి. ఈ మాస్క్ తయారు చేయడానికి 2 టీ స్పూన్ల కోకో పౌడర్, 1 టీ స్పూన్ పసుపు పొడి, 2 టీ స్పూన్ల పాలు కలిపి ముఖం మీద 20 నిమిషాలు అప్లై చేయండి. అది మంచిగా ఆరిన తర్వాత ఇది మీ ముఖం మీద చిన్న మచ్చ లేకుండా ప్రకాశవంతమైన చర్మాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రెమెడీస్ అన్ని ఉపయోగించుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ముఖాన్ని ఎంతో కాంతివంతంగా చేసుకోండి. ఈ కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.